హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to DVS news channel. ఈరోజు వీడియో ఏంటంటే వికలాంగులకు udid card రాకపోతే ఏం చేయాలి అనే టాపిక్ గురించి అయితే మాట్లాడుతున్నా. అలాగే ఇంకోటి ఏంటి అంటే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు telangana సంబంధించిన న్యూస్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. అందుకే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే చాలామంది సదరం సర్టిఫికేట్లు ఉన్న వికలాంగులు చాలామంది కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు. అవి ఏంటి అంటే, సార్ మాకు సదరం సర్టిఫికేట్ ఉంది అయినా కూడా మాకు ఇంకా udid card రాలేదు అని అంటున్నారు. అయితే నేను ఒకటైతే మీకు అందరికి చెప్తున్నాను, సదరం సర్టిఫికేట్ ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా udid card గవర్నమెంటే జనరేట్ చేసి మీ ఇంటికి పంపిస్తుంది. అయితే ఎవరికి అయితే రావంటే సదరం సర్టిఫికేట్లో కొన్ని మిస్టేక్స్ ఉంటే, అంటే మిస్టేక్స్ అంటే ఇప్పుడు మేల్ కార్డు ఫీమేల్ కావడము, సదరం సర్టిఫికేట్ మీద ఫోటో లేకపోవడము, అంటే ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ అని ఉంటే అలాంటి వాళ్ళకైతే నాకు తెలిసి udid card రాదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలంటే మీ జిల్లాలో వికలాంగ సంబంధించిన కార్యాలయం అయితే ఉంటుంది, ఆడికి వెళ్ళి మీరైతే చెక్ చేయించుకోవాలి. అంటే మీ పేరు మీద udid card generate అయిందా లేదా అనేది అక్కడ చెక్ చేయించుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఏర్పడుతుంది. అయితే udid card మీరే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. మీ సేవకి వెళ్ళి udid కార్డుని అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కొంచెం తెలిసి ఉంటే మొబైల్ని అప్లై చేసుకోవచ్చు. మీరు మొబైల్లో UDID అని కొట్టేస్తే మీకు అక్కడ ఆటోమేటిక్గా సైట్ ఓపెన్ అవుతుంది. మీ పేరు మీద udid card generate అయిందా లేదా అని తెలుసుకోవడానికి UDID site open చేసిన తర్వాత అక్కడ ఆధార్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆధార్లో మీ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేస్తే మీ పేరు మీద udid card generate అయిందా లేదా అని అక్కడ కనబడుతుంది. ఒకవేళ జనరేట్ అయితే జనరేట్ అయినట్టు చూపెడుతుంది. ఒకవేళ డిస్పాచ్ అయింది అనుకో, డిస్పాచ్ అయినట్టు చూపెడుతుంది. అయితే ఇంకోటి ఏంటంటే సదరం సర్టిఫికేట్లో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి మాత్రమే udid card అనేది వెళ్తుంది, ఆధార్లో ఉన్న అడ్రస్కి వెళ్ళదు. అంటే చాలా మంది ఏం చేస్తారంటే, అంటే ప్రజెంట్ ఉన్న అడ్రస్ వేరే ఉంటుంది, సదరంలో ఉన్న అడ్రస్ వేరే ఉంటుంది అనమాట. అందుకే అందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అట్లా కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. సదరంలో ఏ అడ్రస్ ఉందో అదే అడ్రస్కి వెళ్తుంది. మీరు అక్కడ ఆల్రెడీ మేము ముందే మీ అంటే ఆ ఏరియా పోస్ట్ ఆఫీస్ చెప్పుంచండి, లేకపోతే అక్కడ ఎవరికన్నా తెలిసిన వాళ్ళకి చెప్పుంచండి అనమాట. ఒకవేళ పోస్ట్ ఆఫీస్లో మీ udid card లేకపోతే డిస్టిక్లో వికలాంగ సంబంధించిన హ్యాండిక్యాప్ వాళ్ళ ఆఫీస్ ఒకటి ఉంటుంది. అక్కడ మీ udid card compulsory ఉంటుంది. ఎందుకంటే అక్కడ మిస్ అయితే ఇక్కడ మాత్రం కంపల్సరీ udid card ఉంటుంది. ఇంకోటి ఏంటి చెప్తున్నా అంటే ఫ్యూచర్లో udid కార్డే అన్నిటికీ పనిచేస్తుంది. ఎందుకంటే మీరు కంపల్సరీ udid card తీసుకోవాలి, లేకపోతే మీకు ఎటువంటి గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ కానీ ఏం కానీ అందవు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే please subscribe and like and share, please support చేయండి మరిన్ని వీడియోస్ గురించి.